Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు డోంకేశ్వర్ మండల కేంద్రంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి కామారెడ్డిలో బీసీలకు ఇచ్చిన వాగ్దానం అనగా బీసీ డిక్లరేషన్ గురించి ఇంతవరకు అట్టి హామీని నెరవేర్చినందుకు నిరసనగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మండల రెవెన్యూ కార్యాలయం ముందర అరగంట సేపు ధర్నా చేసి తహసీల్దార్ గారికి మెమొరాండం సమర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఓబీసీ మోర్చా మండల ప్రధాన కార్యదర్శి గొల్లా బాబురావు యాదవ్, మండల పార్టీ అధ్యక్షులు పొదుగంటి సురేందర్, మండల ప్రధాన కార్యదర్శి వడ్ల మురళి, జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యులు ఎనుగందుల సాగర్, మాజీ రాష్ట్ర ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు మారంపల్లి గంగాధర్, మండల ఉపాధ్యక్షులు సంతోష్, గంగా సముందర్, బూత్ అధ్యక్షులు చంద్రహౌస్, చిన్నయానం భూమన్న, మారంపల్లి బూత్ అధ్యక్షులు బూసా రాజేందర్, సాయినాథ్ మరియు బూకప్రసాద్ తదితరులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.